అతడు లోకోపకారం చేసేవాడై చిరస్థాయిగా నిలబడిపోతాడు. అదే జ్ఞానంలో లోక నాశనం చేసేదాన్ని చేస్తున్నట్లయితే ఆ ప్రమాదం రాకుండా జరిగిన ఆ ప్రమాదానికి అతడే బాధ్యత వహించవలసి ఉంటుంది. అందుకనే ఆ జ్ఞానులైనటువంటి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఎల్లప్పుడూ సర్వలోకహితే రతనాః, లోకహితమునే కోరుకున్నారు. వారు ఎప్పుడు పితృసేవ చేయాలనే కోరికతో ఉండేవారు. తండ్రి గారి పేరు చెబితే చాలు వంగిపోయి నమస్కారం చేసేవారు. తండ్రి పక్కన చేతులు కట్టుకొని నిలబడేవారు. అందులో రాముడు వంకరలు తిరిగినటువంటి జులపాల జుట్టుతో రాజమార్గంలో వస్తుంటే దశరథ మహారాజు తన సౌధంలో గవాక్షం నుండి అంటే కిటికీలోంచి పరిశీలిస్తుండేవాడు. నేను యవ్వనంలో ఉండేప్పుడు అద్దం ముందు నిలబడితే అచ్చం ఎలా ఉండేవాడినో అలానే ఉన్నాడు నా రాముడు అన్నాడు. ఇప్పుడు అలా ఉన్నాను అనుకునే నా రూపంతో ఉన్నాడు అనుకుని ఆయన పొంగిపోతుండేవాడు. ఆ కొడుకును చూసుకొని మురిసిపోయేవాడు. ఎందుకంటే రాముడిలో అన్ని మంచి గుణాలు ఉన్నాయి. ఆ రకంగా చాలా సంతోషంగా కాలం గడిచిపోతుంది. పిల్లలకు 12 సంవత్సరాల వయసు వచ్చింది. కాలం ఆగదు కదా, కాలం రీనా వెళ్ళిపోయింది, అది దాటిపోయింది. పిల్లలకు కూడా వయసు 12 సంవత్సరాలు వచ్చింది. ఆ 12 సంవత్సరాలు ఇక దాటబోతుంది. అలాంటి సమయంలో ఒక రోజున అంటే ఈ రోజున దశరథ మహారాజు గారు సభ తీర్చి ఒక మాట అంటున్నాడు. ఈ రేపు మా దగ్గరికి వచ్చేటువంటి మహాత్ముల గురించి చెప్పబోతున్నాం. ఆ సభలో వశిష్ఠ మహర్షాదులు ఉన్నారు. అప్పుడు దశరథ మహారాజు గారు ఒక ప్రస్తావన చేశాడు. నా పిల్లలు పెద్దవారవుతున్నారు, వాళ్ళకి వివాహం చేయాలనుకుంటున్నాను, అందుకని నా పిల్లలకు తగిన యోగ్యమైనటువంటి సంబంధాలను వెతకండి, ఎక్కడ ఉన్నారో చూడండి అని వారిని కోరారు. పిల్లల పెళ్లి ప్రస్తావన చేస్తున్న సమయంలో అప్పుడే అక్కడికి అనుకోకుండా ఒక మహానుభావుడు వస్తున్నాడట. ఆ మహానుభావుడు ఎవరో రేపు చెప్తానంటున్నాడు దశరథ మహారాజు గారు. నా సభలోకి ఒక మహానుభావుడు వస్తున్నాడు. ఆ మహానుభావుని పేరు విన్నంత మాత్రాన్నే జన్మ ధన్యమవుతుంది పోతుంది. అలాంటి మహానుభావుడు ఎవరో రేపు చెప్తారట. ఇవాళ సమయం అయిపోయిందట, రేపటి వరకు వేచి చూద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామనామం చెప్పండి మాతలారా, రామనామం చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. శ్రీరామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. శ్రీరామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. ఆశ విడిచిన తృప్తులకు ఆనందము సుగును రామనామము. ప్రణవమను ఓంకారనాద బ్రహ్మమే శ్రీరామనామము. మనసు స్థిరముగా నిలుపగలిగెడి మంత్రరాజము రామనామము. జన్మ మృత్యు రహస్యమెరిగి జపించవలె శ్రీరామనామము.